తిరిగినాం, ఏడ దొరకలేదు.
అయ్యా, 5 షాపులు అన్నావు నువ్వు.
మధ్య ఈ రెండు డ్రెస్సులు తీసుకున్నది.
నువ్వు ఈ ఎక్స్ట్రాలే మానుకో.
అవే నిజం. షాపింగ్కి ఒక 10 షాపులు తిరిగిన తర్వాత ఏదో ఒక షాప్లో ఒక గంట సేపు తిరిగి తిరిగి షాపింగ్ చేసింది మా బుజ్జి. గాయస్, మా బుజ్జి ఇప్పుడు నాతో గొడవ పడుతుంది.
నాటకాలు చేస్తున్నాడు. నేను అసలు 30 minutes కూడా షాపింగ్ చేయలేదు.
గంటన్నర అయింది అయ్యా లోపలికి పోయి.
ఇక్కడికి
హాయ్ గాయస్ అందరికీ, ఈరోజు వ్లాగ్ ఏంటంటే షాపింగ్కి వెళ్తున్నాం. ఈ పండగకి, సంక్రాంతి పండగకి షాపింగ్. మా చిన్నోడికి డ్రెస్ తీసుకోవాలి అండ్ మా బుజ్జి శారీ అండ్ డ్రెస్ తీసుకుంటుందంట. ఈ వ్లాగ్ అయితే ఏమేమి తీసుకుంటున్నాం, డ్రెస్సులు మా బుడ్డిగాడికి ఏం తీసుకుంటున్నామో అవన్నీ అయితే ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మా చిన్నోడిని ఫస్ట్ టైం హైదరాబాద్ లోపలికి సిటీకి, అంటే ఇంతకుముందు ఎక్కడి వరకు అంటే ఉప్పల్. నువ్వు చెప్తావా? చెప్తావా? నోట్లో పెట్టుకోవద్దు. ఉప్పల్ కూడా దాటలేదు. ఇప్పుడు మా చిన్నోడిని సిటీ అంతా తిప్పుతున్నాం. అంటే కార్లోనే జస్ట్ తిప్పడం అంటే జస్ట్ షాపింగ్ చేయించి అలా బయట మా చిన్నోడికి బయట వెహికల్స్ మూవ్ అవుతుంటే చూస్తూ ఉంటాడు అన్నట్టు. ఇక్కడ నుంచి కూడా నిలబెట్టి చూపిస్తే రోడ్డు మీద పోయే బైక్ అవి ఇవి చూసి నవ్వుతూ ఉంటాడు అన్నట్టు. సో కార్లో పోతుంటే కూడా ఇంకా మా చిన్నోడి రియాక్షన్ ఒకసారి చూద్దరంట. వాటిని చూసి అలాగే కంటిన్యూస్గా చూస్తూనే ఉంటాడు. అవి మూవ్ అవుతూ ఉంటే చూస్తూ ఉంటాడు. అవి చూపిస్తా. ఆగు డాడీ, ఆగా మా బుడ్డిగా ఆగురా, మైక్ ఇది నోట్లో పెట్టుకునేది కాదు. అందుకే వీడి కోసం అలా సిటీలో కొంచెం రౌండ్లు వేసుకొని షాపింగ్ చేసి ఇంటికి వస్తాం. అండ్ పోయేటప్పుడు హాస్పిటల్లో కూడా చూపిస్తాం, just general checkup. And saris ఎక్కడ తీసుకుంటుందో మా బుజ్జి అవన్నీ చెప్తుంది. ఇంకా డ్రెస్సులు కూడా తీసుకునేది అవన్నీ అయితే మొత్తం ఫుల్ వ్లాగ్లో ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. మా బుజ్జి ఒక గంట సేపటి నుంచి రెడీ అయ్యి ఇప్పుడే అయిపోయింది. మేమైతే రెడీ అయ్యి మా చిన్నోడు నేను చూశారు కదా ఎంతసేపు కూర్చున్నాం. మా బుడ్డిగాడికి రెడీ, నేను రెడీ, మా బుజ్జే లేటు. మా చిన్నోడికి ఏమేంటి అవి
అంటే ఫుడ్ పెట్టేశాను, బనానా పెడదాం అనేసి వచ్చేటప్పటికి లేట్ అవుతుందేమో అనేసి బనానా ఫోర్క్ తీసుకోవాలి, ఒక బాక్స్ తీసుకోవాలి.
మా చిన్నోడికి బనానా,
ఇందులో డైపర్స్ పెట్టాను.
అది డైపర్స్, అది జరగ, అది పెట్టడానికి గిన్నె,
ఓకే, ఇదేమో స్వెటరు,
స్వెటర్ అని తెలుసు అది.
మధ్యలో చలేస్తే వేద్దామని. బొట్టు పెట్టించుకోలేదు, కారులో పెడదామనేసి ఇది కూడా పెట్టేస్తున్నాను.
ఓకే దా.
ఇప్పుడైతే ప్రజెంట్ శారీస్ కోసం వెళ్తున్నాము. ఇది వరకు నేను ఆల్రెడీ వీడియో చేశాను కదా తిరుమల శారీస్ అని. ఇప్పుడు పండగ కూడా అక్కడే తీసుకుందామని అయితే వెళ్తున్నాను. దాని తర్వాత ఇంకా డ్రెస్సెస్ తీసుకోవాలి, చిన్నోడికి షాపింగ్ ఉన్నది, అది కూడా ఈ వీడియోలో వస్తుంది, చూసేయండి. వాడిని చూపి.
ఇదిగోండి మా బుడ్డి గారు చెప్పా కదా, వాడు బయటే మొత్తం బయటనే చూసుకుంటా ఉంటాడు, ఇక మమ్మల్ని పట్టించుకోడు. డాడీ, ఓ డాడీ, ఇప్పటికి పిలిస్తే చూసేటాడు,
ఓ చిన్నయ్య, ఇటు ఇటు ఇటు.
చూడడు ఇక.
సరే బాయ్.
<laughs> బాయ్ లేదు, ఏం లేదు. ఇంకా
నై దేఖ్తే. తిరుమల శారీస్కి అయితే వచ్చాము. ఇదిగోండి పైన ఉంటుంది. అండ్ స్టైల్ యూనియన్ ఉంది కదా, బోడుప్పల్ స్టైల్ యూనియన్, దాని ఆపోజిట్లో ఉంటుంది కరెక్ట్గా. ఇప్పుడు ఇక్కడ శారీస్ తీసుకొని ఆ తర్వాత కూకట్పల్లికి వెళ్ళి అక్కడ నుంచి మధ్యలో షాపింగ్ చేసి ఇంకా ఫుడ్ తిని అవన్నీ ఉంటాయి, చూపిస్తాను.
సరే అండి. నేను ఏమేమి తీసుకుంటానో అవన్నీ కూడా లాస్ట్లో చూపిస్తాను చూడండి. నేనైతే ఈ 2 శారీస్ తీసుకున్నాను. ఇది 10,000 శారీ 27,000 అయితే వచ్చింది నాకు. అలాగే ఇది వచ్చేసి 5,000 శారీ 22K వచ్చింది. 2 అయితే తీసుకున్నా నేను. చూడండి, ఈ శారీస్ అయితే తీసుకున్నా ఇప్పటికైతే.
అక్కడ శారీలు తీసుకోవడం అయితే అయిపోయింది. అండ్ ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఆడ తీసుకొని అమీర్పేట్ దాటి కొంచెం ముందుకు వచ్చాము, కూకట్పల్లి వెళ్తున్నాం. అండ్ ఇక్కడ ఒక చిన్న పని ఉంది, ఆ తర్వాత తినేసి అండ్ ఇంకా షాపింగ్ చేసి అదొకటి ఇంకా బాకీ ఉంది, అవి కూడా కంప్లీట్ చేసేస్తాం.
చిన్నోడికి ఏమన్నా
మా బుడ్డిగాడు ఆడ పడుకున్నాడు పాపం, బజ్జున్నాడు ఆడు.
పడుకున్నాడా?
మధ్యలో రేగు పండ్లు తీసుకోవడానికి ఆగినాం. ఇదిగోండి రేగు పండ్లు, మా బుజ్జికి రేగు పండ్లు కావాలంట, రేగు పండ్లు తీసుకుంటుంది.
బా ఎంత బాగుందో ఇది.
అండ్ ఈ కాయ ఏంటిది? ఇది
రామబలకాయ, రామబలం, అదే రామబలకాయ అని కూడా అంటారు.
అదేం కాయ? రామఫలం
సీతాఫలానికి ఏదో అంటారు.
తీసుకుందాం ఒకటి.
బాగుంటది.
ఓకే.
కానీ పంటలు తీసుకోవాలి.
అండ్ రేగ్గాయలు,
తీగలు
తీగలు తీసుకుంటావా? ఇదేం పిచ్చో ఏందో,
ఇవన్నీ సీజనల్ తెలుసా.
రేగు పండ్లు ఏరుతా ఉన్నారు, ఇంకా అయితే లేదు. ఇదొక ఇది అది
ఇది మా భీమవరం బండిది, మా భీమవరం బండిది.
మేము భీమవరం బండి అయితే పట్టుకొచ్చుకో, భీమవరం బండి ఇంటికి.
ఈ పావు అవి పావా?
భీమవరం బండి అట,
ఆహా, రెండు కలిపి పావు. ఇవేమో పనస తొనలు, ఇవేమో water apple, water apple ఇది.
water Apple,
అదే దీని ఏదో గులాబ్ జాములు.
గులాబ్ జాములు ఏదో,
ఇదేమో రామబలం కాయ, రామబలం.
రామఫలం, రేగు పండ్లు.
ఇవేమో రేగుపళ్ళు.
గైస్ ఇగో ఇవన్నీ తీసుకున్నాం.
ఫ్రూట్ షాపింగ్ అయిందా?
అండ్ ఇక నెక్స్ట్ బట్టలు తీసుకోవాలి.
ఫైనల్లీ మా చిన్నోడు షాపింగ్ అయితే పూర్తయిపోయింది. చూడండి, ఇన్ని చూసాము. ఇన్నిట్లో అయితే ఇదిగోండి ఇది సెలెక్ట్ చేశాను.
అదొక డ్రెస్
ఇదొకటి, ఇది మా వాడు, ఇదిగోండి ఇదొక డ్రెస్.
2.
2 డ్రెస్సెస్ తీసుకున్నాం, కానీ 3 పండగలు.
ఒకటి నచ్చిందా నీకు?
Happy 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 happy
value జోన్కి వచ్చాము. మా చిన్నోడు చూడండి, దాంట్లో కూర్చోబెట్టినాము, అంటే పట్టుకున్నాము. ఎట్లా హ్యాపీగా,
చీనాన్లు హ్యాపీ హ్యాపీ.
ఫుల్ హ్యాపీ డాడీ గాడు.
ఛీ అచ్చి.
ఏ ఏ సొల్లు సొల్లు. అరే మళ్ళీ బుర్రు అంటావు.
అదే ఆనందం అది కదా.
సరే సరే, ఇంకా ఫొటోస్ పంపిస్తానులే, ఫొటోస్ పంపిస్తాను.
అదే సంగతి. మా వాని హ్యాపీనెస్ అస్సలు ఆపలేకపోతాను, మరి అదేందో.
30 మినిట్స్ కూడా అవ్వలే నేను దాని దగ్గరికి వెళ్ళిన తర్వాత.
గాయస్, మా బుజ్జి ఇప్పుడు నాతో గొడవ పడుతుంది.
నాటకాలు చేస్తున్నాడు. నేను అసలు 30 మినిట్స్ కూడా షాపింగ్ చేయలేదు.
గంటన్నర అయిందయ్యా లోపలికి పోయి,
ఇక్కడికి వచ్చి 1 అవర్ కూడా అవ్వట్లేదు, 1 అవర్ కూడా అవ్వట్లేదు.
గంటన్నర నుంచి చేస్తూనే ఉందబ్బా షాపింగ్. మళ్ళీ చేస్తుందా అంటే మొత్తం చేసిందా అంటే లేదు, ఏం లేదు.
నువ్వు నాటకాలు చెయ్యకు, నాటకాలు చెయ్యకు.
ఒక్క రెండు కుర్తాలు అవేవో తీసుకున్నది అంతే, ఏం లేదు. అమ్మ బాబోయ్ చచ్చిపోతాను.
వచ్చి 1 అవర్ కూడా షాపింగ్ అయితే అయిపోయింది.
ఇప్పుడు
ఇప్పుడు తినడానికనైతే ఇక్కడ కృతంగా రెస్టారెంట్కి వచ్చాము. మా చిన్న
ఇదేంటిది ఏరియా?
హబ్సిగూడ,
హబ్సిగూడ.
హబ్సిగూడలో ఉన్న కృతంగాకి వచ్చాము.
ఈ కృతంగా రావడానికి ఎందుకంటే మా చిన్నోడికి అక్కడ ట్రైన్స్ అటు ఇటు మూవ్ అవుతూ ఉంటాయి కదా, అవి చూస్తాడని చెప్పి కదా డాడీ.
ఓ చిన్న లోపల మేము తింటుంటే ఏడుస్తాడనేసి కొంచెం ఆఫ్ అయితే బనానా పెట్టాను ఇందాక, మళ్ళీ ఇప్పుడు కొంచెం తినిపిద్దామని అయితే తీసుకొస్తున్నాను.
ఇప్పుడు మేము వచ్చేసి 2x4
Soup, chicken hot.
chicken hot and sour soup ఒకటి, రెండు sorry, and butter naan, kaju paneer, butter chicken, Andhra chicken, ఈ మూడైతే ఆర్డర్ చేసాం ఇప్పటికైతే. డాడీ కూడా ఆగుతలేడు, అన్నీ లాగుదామని చూస్తాడు.
ఇది కావాలా నీకు?
ఇవన్నీ నువ్వు ముట్టుకోకూడదు, తినద్దు, సరేనా? నీకోసం బనానా తెచ్చినాం కదా, అది మాత్రమే తినాలి.
అయితే ఇలా వస్తుంది కదన్న ఈ ట్రాక్ మనదా?
పట్టాలు తప్పింది. Butter chicken and Andhra chicken రెండు కలిపి ఏడు ఉన్నాయి. రెండు ఇది బటర్ నాన్, టేస్ట్ అయితే బాగుంది. I love butter chicken and butter naan. Chicken fry piece biryani order చేసాం. ఇదిగోండి ఫ్రై పీస్ బిర్యానీ. కొంచెం ఇంతకుముందు బటర్ చికెన్ది గ్రేవీ ఉంటే దాంతో మిక్స్ చేసుకొని తింటున్నాం. అండ్ టేస్ట్ బాగానే ఉంది. మా బుజ్జి, మా చిన్నోడు కొంచెం ఆగట్లేదని చెప్పి పక్కన తీసుకెళ్ళింది, అలా తిప్పుతుంది. మా బుజ్జి మటన్ బిర్యానీ తింటుంది, నేను చికెన్ బిర్యానీ తింటాను. అయిపోయింది ఫుడ్ అయితే, ఇప్పుడే తినేసి వెళ్తున్నాం. అండ్
మా ట్రైన్ ఇది, ట్రైన్ దిగి వెళ్ళిపోతున్నాం.
ట్రైన్ దిగినాం ఇప్పుడే. మేము ఎక్కిన ట్రైన్కి పేరు లేదు, జంక్షన్కి పేరు లేదు. అమ్మ మొత్తానికి ఇంటికి అయితే వచ్చేసినాం.
ఇంటికైతే వచ్చేసాం.
ఎప్పుడు మధ్యాహ్నం 1కి బయలుదేరింది, కాదు కాదు 12కి,
12 అవుతుంది,
12 యా 12, 12:30 కాదు 12కే, సారీ 12th అంటాను చూడు.
12:30 అలా అవుతుంది.
12కి బయలుదేరి ఇప్పుడు వచ్చేసి 10 అవుతుంది, వచ్చేసాం. ఫస్ట్ పోతూ పోతూ శారీ తీసుకున్నాం. తర్వాత మా చిన్నోనికి హాస్పిటల్ తీసుకుపోవాలనుకున్నాం కానీ తీసుకుపోలేదు. జస్ట్ జనరల్ చెకప్కే రేపు తీసుకుపోదాం అని చెప్పి వెళ్తూ వెళ్తూ మధ్యలో ఒక వీడియో చేసేది ఉంటే అది చేసేసినాం. తర్వాత షాపింగ్కి వెళ్ళినాం.
షాపింగ్.
షాపింగ్కి ఒక 10 షాపులు తిరిగిన తర్వాత ఏదో ఒక షాప్లో ఒక గంట సేపు తిరిగి తిరిగి షాపింగ్ చేసింది మా బుజ్జి. 2 డ్రెస్సులు తీసుకున్నది.
నువ్వు ఈ ఎక్స్ట్రాలే మానుకో, నాటకాలు చెయ్యకు.
అవే నిజం, అదే నిజం, అదే నిజం.
కొత్తగా పెట్టిన మాల్కి వెళ్ళాం, బాలయ్య ఓపెన్ చేసిన దానికి.
అది కాదు, దానికంటే ముందు ఒక 4-5 షాపులు, 4-5 కాదు 5 షాపులు 6 షాపులు తిరిగినాం, ఏడ దొరకలేదు.
అయ్యా, 5 షాపులు అన్నావు నువ్వు.
మధ్య
5 షాపులు ఎక్కడ తిరిగాం బుజ్జి?
6 ఓకేనా. ఇక మధ్యలో రేగు పండ్లు ఇంకా అవన్నీ తీసుకున్నాం.
అది నిమిషం నిమిషం బట్టలు లైన్ గా ఉన్నాయి అందులో.
అవన్నీ తీసుకొని ఫైనల్గా 10 గంటలకు, సారీ మధ్యలో వచ్చేటప్పుడు తిన్నాం, అంతే అయిపోయింది. అండ్ మా బుడ్డిగాడు బొజ్జున్నాడు, మంచి నిద్రలో ఉన్నాడు వాడు. పొద్దాక ఆడుకున్నాడు, పడుకున్నాడు, అరిసిండు.
ఇప్పుడే పడుకున్నాడు వచ్చాము.
ఇంకొక 10 నిమిషాలు అయితే ఇంటికి వస్తాం అనగా పడుకున్నాడు. అని పడుకోబెట్టినాం. ఈ వ్లాగ్ అయితే ఇంతే. మా పండగ ఫంక్షన్ అంటే
పండగ ఫంక్షన్ కాదు, పండగ.
మా పండగ షాపింగ్ అయితే అయిపోయింది. మా షాపింగ్ కాదు, మా బొజ్జిది మా చిన్నది.
నాది కూడా పూర్తిగా అవ్వలేదు.
పూర్తిగా నేను అసలు చేయని చేయలేదు, నాకు షాపింగ్కి అవసరం లేదు. ఎందుకంటే అదే పాయింట్ అదే షర్ట్ వేసుకొని లేదా అదే షర్ట్ వేసుకొని తిరుగుతా అంతే, అది కామన్.
నాకు నాటకాలు చేయక అవన్నీ నీయే.
వాళ్ళకంటే ఇక ఏం చేస్తాం, తప్పదులే. సరే బాయ్.
ఎందుకు బుజ్జి అలా చెప్పుకుంటావు?
ఈ వ్లాగ్ అయితే ఇంతే. కొన్నా నేను చూడండి, పొద్దున్న ఇడిచిన షార్ట్ ఉన్నది, ఇది ఇప్పుడు వేసుకుంటా మళ్ళీ నేను, అంతే.
కాదు.
ఓకే బాయ్ గైస్, అంతే.